హాయ్ అండి, ఈరోజు నేను హైదరాబాద్ వచ్చాను మన కవిత మేడం గారు వాళ్ళ ఇంటికి. ఇంటి వంట నుంచి చూడండి ఎన్ని తెప్పించారు. ఏముంటాయండి దీనిలో?
సార్ మీరు వండేదాకా ఉంటారు కానీ ఆరేదాకా ఆగలేరా? ఉండండి చూద్దాం ఏమున్నాయో.
అమ్మో, ఏంటండి ఇన్ని వెరైటీస్ ఉన్నాయి దీనిలో?
అవునండి, చాలా వెరైటీస్ తెప్పించి ఇవన్నీ కూడా హోమ్ ఫుడ్స్ అన్నమాట.
హోమ్ ఫుడ్స్, కాజాలు,
బయట స్వీట్ షాప్స్ లో తెప్పించినవి కావు, హోమ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఆ, ఇంట్లోనే తయారు చేశారు.
కాకినాడ కాజాలు, సెకోడీలు.
మైసూర్ పాక్, బాద్.
ఓ.
ఇవన్నీ కూడా నేను ఇంటి వంట అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తెప్పించుకున్నానండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల స్వీట్ అండ్ హాట్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇవే కాదండి, వీళ్ళ దగ్గర ఇంకా హెల్దీ కారపొళ్ళు కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీకు ఎక్కడ కావాలన్నా సరే వీళ్ళు కొరియర్ చేస్తారండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అసలు అచ్చంగా మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి. నేను నార్మల్ గా అయితే స్వీట్ షాప్ లో ఫుడ్ ఇష్టపడనండి, కానీ ఇవైతే అచ్చంగా మనకి హోమ్ ఫుడ్స్ అనమాట, ఇంట్లో చేసుకున్నట్టున్నాయి. అందుకే నాకు బాగా నచ్చాయి. మీకు కూడా ఈ స్వీట్ అండ్ హాట్స్ కావాలంటే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching.